Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నూతన హృదయము నీకిచ్చెదను, నూతన స్వభావము నీకు కలుగచేసెదను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అంటున్నాడు దావీదు. నిజమైన పశ్చాత్తాపము ఒక మనిషి హృదయములో కలిగినప్పుడే ఇలాంటి మాటలు నోటి వెంట వస్తాయి. హృదయంలో పశ్చాత్తాపంతో కుమిలిపోయిన తప్పిపోయిన కుమారుడు, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసితిని అన్నాడు. జక్కయ్య యేసును చూచి ఆనందంలో, నా ఆస్తిలో సగభాగము బీదలకిస్తాను, నేను ఎవని వద్దైనను అన్యాయముగా తీసుకుని ఎడల అతనికి నాలుగు వంతులు ఇస్తాను అని ప్రభుతో చెప్పాడు. అయితే ఇక్కడ జక్కయ్యకు, తప్పిపోయిన కుమారుడికి, దావీదుకు ప్రభువు నూతన హృదయాన్ని ధరింపచేశాడు, శుద్ధ హృదయమును కలుగచేశాడు. మనము ఎవరైనా తప్పు చేస్తే శిక్షిస్తాము, కానీ దేవుడు వారిని ప్రేమించి నూతన హృదయాన్ని ధరింపచేశాడు. కాబట్టి మనకున్న పాత స్వభావాన్ని వదిలి కొత్త స్వభావాన్ని ధరించుకొని ప్రభు చూపు రక్షణని పొందుకుందాము. ఈ దిన వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.